నగరం తీరు మారుతున్న మారని ఆర్టీసీ బస్టాండ్ తీరు, అడవిని తలపిస్తున్న బస్టాండ్ ప్రాంగణం, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిన బస్టాండ్. పాలకుల అలసత్వమో లేక ఆర్టీసీ సిబ్బంది నిర్లక్ష్యమో తెలియదు గాని రెండూ వెరసి బుచ్చిరెడ్డిపాలెం ఆర్టీసీ బస్టాండ్కు శాపంగా మారాయి. బుచ్చిరెడ్డిపాలెం రాజకీయాలకు పెట్టింది పేరు. బెజవాడ గోపాల్రెడ్డి, జక్కా వెంకయ్య లాంటి మహా ఉద్దండులను అందించిన ప్రాంతం. పంచాయతీ నుండి నగర పంచాయతీగా విస్తరించింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు అటు గ్రామ రూపురేఖల్లో, ఇటు జనాభాలో, విస్తరణలో, రహదారులలో, అభివృద్ధిలో అన్నీ మారాయి. కానీ ముఖ్యమైన ప్రజలకు అవసరమైన బుచ్చిరెడ్డిపాలెం ముంబై జాతీయ రహదారి పక్కనే ఉన్న ఆర్టీసీ బస్టాండ్ తీరు మాత్రం మారలేదు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా, అధికారులు మారినా బస్టాండ్ తీరు మాత్రం మారటం లేదని ప్రయాణికులు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిత్యం రద్దీగా ఉండే ముంబై జాతీయ రహదారి కావడంతో నిత్యం ప్రయాణికుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. బస్టాండ్ లోపలికి వెళ్లాల్సిన బస్సులు వెళ్లకుండా ముంబై జాతీయ రహదారిపై నిలిపివేయడంతో ట్రాఫిక్ అంతరాయంతో పాటు వాహన చోదకులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్య ఎన్నిసార్లు ఉన్నతాధికారులకు, సిబ్బందికి విన్నవించినా చర్యలు మాత్రం నామమాత్రంగానే ఉంటాయి. తూతూ మంత్రంగా ఇద్దరు సిబ్బంది అక్కడి నుంచి ప్రతి బస్సులు బస్టాండ్లోకి వెళ్తున్నాయి అని చేతులు దులుపుకోవడం పరిపాటిగా మారింది. కానీ అన్ని బస్సులు లోపలికి రావడం లేదని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. దీనికి తోడు బస్టాండ్లో నిరీక్షిస్తున్న ప్రయాణికులకు అక్కడ కనీస వసతులు, అవసరాలు లేకపోవడం, ప్రాంగణం చుట్టూ చెట్లు నిర్మానుష్యంగా ఉండడంతో ప్రయాణికులు సైతం బస్టాండ్లోనికి వెళ్లాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారు. దీంతో రోడ్లపైనే ఎండలకు పడిగాపులు కాస్తూ ఆటోలను ఆసరాగా చేసుకుంటున్న దుస్థితి నెలకొంది. కోవూరు నియోజకవర్గంలో ఆర్టీసీ బస్టాండ్ ఉన్న ప్రాంతం ఒక బుచ్చిరెడ్డిపాలెమే. అలాంటి ఆర్టీసీ బస్టాండ్ నిర్వహణ ఇంత అధ్వానంగా మారిందని, దీనిపై ఎవరూ దృష్టి సారించట్లేదని, వసతులు కల్పిస్తే ప్రయాణికులకు అందరూ బస్టాండ్లోకి వెళతారని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆర్టీసీ బస్టాండ్ అంటే సుదూర ప్రాంతాల నుండి ప్రయాణికులు దిగుతుంటారు, ఎక్కుతూ ఉంటారు. వారికి కనీస అవసరాలు బస్టాండ్లో కల్పిస్తే ప్రతి ఒక్కరూ బస్టాండ్లోకి వెళతారు. ఆ దిశగా బస్టాండ్లో చర్యలు లేకపోవడంతో అందరూ రోడ్లపై నిరీక్షిస్తూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్టాండ్లో దుకాణాలను ఏర్పాటు చేస్తే అటు నగర పంచాయతీకి సైతం ఆదాయం వచ్చే అవకాశం. దీంతో పాటు బస్టాండ్ చుట్టుపక్కల దుకాణదారులు, పలు వ్యాపార సముదాయాలు ఉన్నాయి. బస్టాండ్ను అభివృద్ధి చేస్తే అటు ప్రజలకి, ప్రయాణికులకి అందరికీ లబ్ధి చేకూరుతుందని ప్రజలు ఆవేదన చెందుతున్నారు.
ఆర్టీసీ బస్టాండ్ లోపలికి బస్సులు వెళ్లకపోవడంతో రోడ్లపై బస్సులు, ఆటోలు ఎక్కడికక్కడ నిలిపివేయడంతో ప్రమాదాలు సైతం జరిగిన సందర్భాలు ఉన్నాయి. వీటన్నింటికీ అడ్డుకట్ట వేయాలంటే ఆర్టీసీ బస్టాండ్ అభివృద్ధి చేయాలని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి బుచ్చిరెడ్డిపాలెం ఆర్టీసీ బస్టాండ్పై దృష్టి సారించి బస్టాండ్ను అభివృద్ధి చేయాలని ప్రజలు, ప్రయాణికులు కోరుకుంటున్నారు.
పాలెం ఆర్టీసీ బస్ స్టాండ్లో సౌకర్యాలన్నీ ప్రస్తుతం సరిగ్గా లేవు. అవన్నీ బాగా చేస్తే ప్రయాణికులందరూ ఆర్టీసీ బస్ స్టాండ్లోకి వెళ్ళే బస్సులు ఎక్కుతారు. ఇలా మేము రోడ్ల మీద నిలబడుకొని బస్సులు ఎక్కలేకున్నాము. దయచేసి ఆ బస్ స్టాండ్ని కొంచెం బాగా చేసి ప్రయాణికులకి కొంచెం సహాయపడేలాగా చేయండి.
ఏడేమో నిలబడి ఎంతసేపు నిలబడలేకపోతే ఈడ ఖాళీ ఉండడం లేదు. ఇంకా బస్ స్టాండ్కి పట్టడానికి బస్ స్టాండ్లో పాడుగా ఉంది. అక్కడ ఉండేదానికి కూడా బస్సులు కూడా రావడం లేదు. ఇబ్బంది పడుతున్నాము. ఏం చేయాలి?
అక్కడ బస్ స్టాండ్లో బాగుంది పరిస్థితి.
పరిస్థితి బాగలేదు. బాగుంటే ఎందుకు బాగు, అట్టే బాగుపోయినవా?
ఆ! ఆ!
పరిస్థితులు బాగలేవు.
హ్మ్.
ఏదో చేసి అప్పుడు దయచేసి అక్కడ శుద్ధంగా చేస్తే బస్సులు కూడా అడికి వస్తుంటే మేము కూడా బాగలుగుతాము.
హ్మ్.
గొడవ లేకపోతే ఏడ నిలబడటానికి కూడా ఖాళీ లేదు.
హ్మ్.
ఏం చేసేము? ఇబ్బంది పడతా ఉన్నాం జనాలు.
బస్ స్టాండ్‌లో అన్ని వసతులుంటే ప్రయాణికులు బస్ స్టాండ్‌కొస్తారు.
బస్సులు పోతున్నాయి.
బస్సులు అన్నీ అక్కడికొస్తాయి. ప్రయాణికులు కూడా చక్కగా అక్కడ కూర్చుంటారు. అన్ని వసతులు చక్కగా ఉంటాయి. వసతులు లేకపోవడం వల్ల ఇట్లా రోడ్లెంబడి పడి ఇక్కడ నిలబడి ఉంటున్నారు.
ఓబుల్ నాయుడు గారు కళాకారుడిని. నిన్న 1 గంటకు వచ్చి అక్కడ కూర్చున్నాను. ఆయన్ని కూడా అడగండి కావాలంటే. ఉదయగిరి బస్సులు లోపలికి రాలేదు. 3 దాకా ఉన్నాను, రిటర్న్ వెళ్ళిపోయా జొన్నవాడికి మళ్ళా. తర్వాత కడప డిపోయి కూడా అక్కడికి లోపలికి పోవటం లేదు నిన్న వరకు. అందువల్ల ఇప్పుడు ఇక్కడే ఉన్నాను రాసుకొని ఈ జొన్నవాడ సెంటర్లో. ఇలా జరుగుతుంది. కానీ ప్రతి ఒక్క బస్సు కూడా అక్కడికి పోద్దని మేము అక్కడికి లోపలికి వెళ్ళి అక్కడ కూర్చుంటే నేను రిటర్న్ వెళ్ళిపోయా మళ్ళా. నేను మన పాయింట్ గారిని కూడా అడగండి, ఆయన చాలాసేపు నన్ను చూశాడు. అక్కడ ఉండి ఆమె బాత్రూమ్ పనిచేసే ఆమె కూడా చూసింది. ఇది జరుగుతుంది ఇక్కడ. దయచేసి అన్నీ లోపలికి పోతే అక్కడ ఉంటాం మేము.
అక్కడ వసతులు ఎలా ఉన్నాయండి? బస్
అక్కడ వసతులు ఏమున్నాయి? బాత్రూమ్ ఉంది,
ఆ! తాగేదానికి వాటరు.
వాటర్ అవి లేవు, వాటర్ ఇబ్బందిగా ఉంది.
హ్మ్. ఏమన్నా తినేదానికి, కొనుక్కునేదానికి స్నాక్స్‌కి
కొనుక్కొని ఏం లేవు. వాళ్ళు ఎవరు ఇది సమోసా వాళ్ళు వస్తారు పాపం, ఒక ఇద్దరు ముగ్గురు.
అంగళ్ళు గింగళ్ళు స్టాల్స్ హ్మ్.
అంగళ్ళు ఏం లేవు, అంగళ్ళే లేవు.
హ్మ్.
వాటర్కి కానీ ఏమి స్పెషాలిటీ లేవు.
హ్మ్. హ్మ్.
ఆ సమోసా వాళ్ళు వచ్చి ఒక ముగ్గురు పాపం అలా ఉంటా ఉంటారు. ఆ బస్సులు కూడా కొన్ని ఇటు వెళ్ళిపోతున్నాయి, ఉదయగిరి పోయి కడప పోయి పదం బస్సులన్నీ ఇటు వెళ్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇది సార్ విషయం. మీరు జాగ్రత్తగా మాకు కొంచెం సౌకర్యం ఇస్తే మేము.
హ్మ్.